మాత్రం నేను చేస్తా. జై భీమరావు భారత్ పార్టీ పీపీపీ మోడల్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది, పూర్తిగా వ్యతిరేకిస్తుంది. Not only మేము మేము ఓన్లీ పేపర్కి ప్రెస్కి మాత్రమే కాదు, పద్దెనిమిదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేల మందితోటి జై భీమరావు భారత్ పార్టీ ఒక మహాధర్నా కార్యక్రమాన్ని తలపెట్టింది. అక్రాస్ the state, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థులు, నిరుద్యోగులు, అడ్మిషన్, మెడికల్ మెడికల్ ఈ దేశంలో వైద్యం బాగుండాలి, వైద్యం క్వాలిటీగా ఉండాలి అని ఆశించే ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది, ప్రతి ఒక్క సామాజికవాది, అన్ని రాజకీయ పార్టీలు రేపు పద్దెనిమిదిన జరిగే మహాధర్నాలో విజయవాడలో మహాధర్నా కార్యక్రమం వెన్యూ ఈరోజు ఈవినింగ్కి చెప్తాం. మహాధర్నా కార్యక్రమంలో కదం తొక్కాలని నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు పిలుపునిస్తున్నా. నేను ఇంక్లూడింగ్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా. ఈ మహాధర్నా కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాల్గొనాలి అని అయితే నేను కోరుతున్నా. Not only Jaganmohan Reddy, నేను I'm also inviting Sharmila, I'm also inviting C P I C P M, I'm also inviting all political parties to participate in this mahadharna. Because ఈ ధర్నా కార్యక్రమం కేవలం ఒక పర్టికులర్ వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక పర్టికులర్ వ్యవస్థకు సంబంధించింది కాదు, ఒక పర్టికులర్ రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు. నేను I'm welcoming yesterday గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్ని నేను welcome చేస్తున్నా. He invited all political parties to be together, fight for fight against these kind of mal activities. ప్రభుత్వం చేసేటువంటి అప్రజాస్వామిక చర్యలు, ప్రజా వ్యతిరేక చర్యల మీద ఫైట్ చేయమని అన్ని రాజకీయ పార్టీలకు ఆయన పిలుపునిచ్చినారు. నేను చెప్తున్నా, ఈ రాజకీయ పార్టీల పోరాటంలో మా పార్టీ ఖచ్చితంగా ప్రజల తరపున, విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున మేము ముందుండటానికి we are ready. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారికి నా ఉచిత సలహా, ఇన్స్టెడ్ ఆఫ్ ఫైటింగ్, ఎవరికి వాళ్ళు ఫైట్ చేయకుండా ఒక వేదిక మీదకి వచ్చి ఒక వేదిక ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది దీనికి. జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షుడిగా లీడ్ తీసుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒక జేఏసీ, పొలిటికల్ జేఏసీ దీనికి ఏర్పడాల్సిన పరిస్థితి ఉంది. నేను ప్రజల తరపున మాట్లాడేటువంటి వ్యక్తులందరూ కూడా రాజకీయ పార్టీలుగా వైఎస్ఆర్సీపీ నుంచి, తెలుగుదేశం నుంచి, సారీ వైఎస్ఆర్సీపీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, ఎందుకంటే ఆల్రెడీ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న పార్టీలు కలిసిరావు. సో కలిసి వచ్చే ప్రతి చిన్న పార్టీని కలుపుకొని, బహుజన సంఘ పార్టీలను కలుపుకొని, చిన్న చిత్తగా పార్టీలందరినీ కలుపుకొని, నేను అంటున్నా తమిళనాడులో స్టాలిన్ ఇరవై ఆరు మందితోటి కలిపి పోరాటం చేసి అధికారంలోకి వచ్చాడండి.
ఇరవై ఆరు మందితోటి కలుపుకొని ఈరోజు పోరాటం చేస్తున్నారు. ఆయన అధికారంలోకి వచ్చినారు, వాళ్ళకంటే గొప్పవాళ్ళం కాదు కదా మనం. So I'm welcoming former chief minister statement. He invited all political parties to be together to fight against these irregularities. దానికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల తరపున పోరాటానికి ముందున్నాం. ఒక వేదికను ఏర్పాటు చేయండి. ఆ వేదిక ద్వారా ఖచ్చితంగా ఒక మంచి ప్రయత్నం ప్రజలకు చేసే అవకాశం దొరుకుతుందనైతే నేను వారిని విజ్ఞప్తి చేస్తూ, కాల్ అది వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అంశం, కాల్ తీసుకోవాలా లేదా అనేది. బట్ ఏదేమైనప్పటికీ కూడా పద్దెనిమిదో తారీఖున జరిగే మహాధర్నాకి అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, వారి అధ్యక్షులు అటెండ్ అయితే ప్రభుత్వం మీద ఒక ప్రెజర్ పెరిగే అవకాశం ఉంది. పీపీపీ మోడల్లో నుంచి ఈ అంశ ఈ మెడికల్ కాలేజెస్ని బయటకు తీసుకురాగలిగితే అది ప్రజాస్వామ్య విజయం అవుతుందని మాత్రం అన్ని రాజకీయ పార్టీలు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. బట్ ఆ రోజున జై భీమరావు భారత పార్టీ క్యాడర్ మొత్తానికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్యాడర్ మొత్తం కూడా విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమానికి హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఫైనల్గా అసలు పీపీపీ మోడల్ వల్ల జరిగే అన్యాయం ఏంటి, ఇది చాలా వినాలండి. చాలా దుర్మార్గం. ఎంత దుర్మార్గం అంటే S C, S T, B C, minority and అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఉన్నటువంటి విద్యార్థులు పీకలు కోసేసినట్టే, గొంతు కోసేసిన కూటమి ప్రభుత్వం. మీరందరూ తిరగబడకపోతే ఒక రిజర్వేషన్ను ఎత్తేసే ప్రక్రియలో భాగంగా దుర్మార్గకరమైనటువంటి ప్రకటన చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాల్సిన పరిస్థితి అయితే ఉంది. సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మెడికల్ అడ్మిషన్ అయినా సరే Andhra Pradesh educational institutions regulation of admissions and prohibition of capital fee act nineteen eighty three ద్వారా ఫీజులు వసూలు చేయబడతాయి, అడ్మిషన్స్ జరుగుతాయి. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమల్లో ఉన్న చట్టం ఈ చట్టం. ఈ చట్టం ద్వారా section three A section three A special provision in respect of unaided private educational institutions. ఒక్కసారి ప్రభుత్వంలో ఉన్నటువంటి, ప్రభుత్వ యాజమాన్యంలో నడవాల్సినటువంటి కాలేజీ పీపీపీ మోడల్లోకి వెళ్ళిపోయింది అంటే, పీపీపీ మోడల్లో ప్రభుత్వ యజమాయిషీ ఎంతవరకు ఉంటుంది అంటే కేవలం అడ్మిషన్స్ ఎలా జరుగుతున్నాయి, స్కాలర్షిప్లు వస్తున్నాయా లేవా, అడ్మిషన్స్లో పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదా, admissions accordance with the law national medical council ప్రకారం ఎగ్జామ్స్ జరుగుతున్నాయా లేవా అనే ఒక్క భాగస్వామ్యం తప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి, ఫెసిలిటీస్ దగ్గర నుంచి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి, ఫీజులు వసూలు చేసుకునే వ్యవహారం దగ్గర నుంచి, క్యాపిటల్ ఫీజులు వసూలు చేసిన వ్యవహారం దగ్గర నుంచి, ట్యూషన్ ఫీజులు వసూలు చేసుకునే వ్యవహారం దగ్గర నుంచి ఏదైనా సరే ప్రైవేట్ మేనేజ్మెంట్ వాళ్ళు మాత్రమే చూసుకుంటారు. దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మనం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే సందర్భంలో నేషనల్ హైవే ఒక రెండు వందల కిలోమీటర్లు నేషనల్ హైవే రోడ్డు ఉంది.
నేషనల్ హైవే రోడ్డుని మోడీ ప్రభుత్వం ఏం చేసిందంటే పీపీపీ మోడల్లోకి ఇచ్చేసింది. పీపీపీ మోడల్లో ఇవ్వటం అంటే అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఆదాని వస్తాడు, అంబానీ వస్తాడు. అంబానీ ఏమంటాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో ఒక ఒప్పందం వదులుకుంటాడు. ఏమని? గుంటూరు నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే రెండు వందల కిలోమీటర్ల హైవే లైన్ని నేను వేస్తా. నేను వేసిన తర్వాత నేను ఎంతైతే ఖర్చు పెడతానో ఆ డబ్బులు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసుకునే అధికారం నాకు ఇవ్వండి, by way of toll gate. దీంట్లో ప్రభుత్వం ఏం ఇన్వెస్ట్మెంట్ పెడదాం. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళటానికి ఒక రెండు వందల కోట్ల రూపాయలు లైన్ ఖర్చు అయిందనుకోండి. ఈ రెండు వందల కోట్ల రూపాయల ఖర్చు ఎవరు ఇవ్వాలి అంటే నార్మల్గా రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఎందుకు భరించాలి అనేది మళ్ళీ ఇంకొక ప్రశ్న. నేను ఒక కారు కొంటే రోడ్డు ట్యాక్స్ కింద ఐదు లక్షల కారుకి లక్ష రూపాయలు ఆరు లక్షలు కలెక్ట్ చేస్తారు. ఈ లక్ష రూపాయలు దేనికి? రోడ్డు వేయటానికే. ఒక ట్యాక్సీ వాడు తిరుగుతాడు పాపం, ప్రతి మూడు నెలలకు ఒకసారి ట్యాక్సీ ఇది కడతారు, ఎల్లో బోర్డు వైట్ బోర్డు అంటారు. ఎల్లో బోర్డు ప్రకారం ప్రతి నెలకి కూడా రోడ్ ట్యాక్స్ కట్టాలి ఆయన. రోడ్ ట్యాక్స్ అంటే దేనికి? గవర్నమెంట్కి రోడ్ ట్యాక్స్ ఎందుకు కడుతున్నాం? గవర్నమెంట్ రోడ్లు వేయటానికి రోడ్ ట్యాక్స్ కడుతున్నాం. మరి గవర్నమెంట్ రోడ్డు వేస్తుందా? వేయటంలా. వీడి దగ్గర ట్యాక్స్ తీసుకుంటుంది, నా దగ్గర ట్యాక్స్ తీసుకుంటుంది, బండి కొనేవాడి దగ్గర ట్యాక్స్ తీసుకుంటుంది, బండి తిప్పేవాడి దగ్గర ట్యాక్స్ తీసుకుంటుంది. బట్ దీన్ని మాత్రం పీపీపీ మోడుల్లో అని చెప్పేసి ఆ అందానికి ఆదానికి ఇచ్చేస్తుంది. వీళ్ళు రెండు వందల కోట్లు పెట్టి రోడ్డు వేసి ఈ రెండు వందల రెండు వందల కోట్లు ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసుకుంటారు by way of toll gate ద్వారా. ఎన్ని సంవత్సరాలు? ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకుంటానే ఉంటారు. సార్ టోల్ గేట్ అయిపోయింది సార్, ఈ సంవత్సరం పదేళ్ళు అయిపోతుంది, రెన్యువల్ అయినా ఒక పది కోట్లు ఎత్తాడు తీసుకొని రెన్యువల్ చేసేయి. ఎంత అమౌంట్ వాళ్ళు వేసి ఖర్చు పెట్టారు? రెండు వందల కోట్లు ఖర్చు పెడితే ఆరు వందల కోట్ల రూపాయలు వసూలు చేసేదాకా నిద్రపోరు. టోల్ గేట్ పీపీపీ మోడల్ అంటే అది. ఇప్పుడు కాలేజీస్లు కూడా పీపీపీ మోడల్కి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం రూపాయి పెట్టదు. ఈ కాలేజీలో పీపీపీ మోడల్లోకి వచ్చిన ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు అంటే సెక్షన్ త్రీ ఏ చెప్తుంది, notwithstanding anything contained in section three but subject to such rules as may be made in this behalf and and Andhra Pradesh Educational Institutions Regulation of Admissions Order nineteen seventy four, it shall be lawful for the management of any unaided private engineering college or medical college or dental college and such other class of unaided educational institutions as may be notified by the government in this behalf to admit institution into such colleges or educational institutions to the extent of one half of the total number of seats from One half one half of the total number of extent of one half of the total number of seats from among those who were qualified in the common entrance test or in the qualifying examination as the case may be, refer to the subsection one of subsection three, irrespective of the ranking assigned to them in such test examination and nothing contained in section five. నువ్వు కామన్ ఎంట్రన్స్ టెస్టులో నీకు ఎంత ర్యాంకింగ్ వచ్చిందా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ అయ్యింది అంటే one half of the allotted సీట్స్లో నీకు ఎంత డబ్బులు ఇచ్చైనా సరే వాళ్ళని నువ్వు జాయిన్ చేసుకోవచ్చు. There is no ranking at all. For example, ఇంతకుముందు నేను చదివినట్టు మెడికల్ కాలేజీలో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. రెండు వందల యాభై సీట్లు హాఫ్ సీట్లు మేనేజ్మెంట్ కోటాలో ఉంటాయి, నూట పాతిక సీట్లు. ఈ నూట పాతిక సీట్లని ఈ నూట పాతిక సీట్లని మేనేజ్మెంటు తమకి ఇష్టం వచ్చిన వాడికి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేదవాడున్న ఒక పేదవాడు ర్యాంక్ వచ్చింది, ఈ పేదవాడికి ఒక వెయ్యి ర్యాంక్ వచ్చింది. లోపలికి వెళ్ళి సార్ నాకు ఫీజు, నా ర్యాంక్కి కావాలి సార్, నాకు సీటు కావాలి అంటే గవర్నమెంట్ ఫీజు కట్టేసి వెళ్ళిపోయా అంటే అది గవర్నమెంట్ కాలేజీ అయితే కన్వీనర్ సీట్ కోటాలో. ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్లో అయిపోతే ఏమవుతుంది, బాబు నీ సీట్ అయిపోయింది నువ్వు పక్కకి వెళ్ళిపో అన్నాడు. ఇంకొకటికి లక్ష యాభై వేలు ర్యాంక్ వచ్చింది, ఆయన ఎవడో ఒక బా ఒక ఒక పొలిటీషియనో లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు, సార్ మా అబ్బాయికి మెడికల్ సీట్ ఇస్తారా, ఫైవ్ క్రోర్స్ ఇస్తా, మా వాడికి లక్ష యాభై వేలు ర్యాంక్ వచ్చింది, రండి సార్. ఎందుకు ప్రైవేట్ మోడల్ కాలేజీలో వన్ హాఫ్ సీట్లు పూర్తి చేసుకునే హక్కు ఇరెస్పెక్టివ్ ఆఫ్ the ranking నీకు చట్టం పరిమితి ఇచ్చింది. సో ఒక మేనేజ్మెంట్ కోటాలో ఒక ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజీలో గవర్నమెంట్ నుంచి పీపీపీ మోడల్కి వచ్చిన కాలేజీలో మేనేజ్మెంట్కి అనుగుణంగా మీ ఫీజులు అమ్ముకునే అవకాశం ప్రభుత్వం అధికారికంగా అధికారికంగా చెప్పకనే వాళ్ళకి ఇస్తున్న సందర్భంలో ఎంతమంది ఎస్సీలు నష్టపోతారండి, ఎంతమంది ఎస్టీలు నష్టపోతారు, ఎంతమంది బీసీ విద్యార్థులు నష్టపోతారు, ఎంతమంది ఓసీల్లో నిరుపేదలు నష్టపోతారు ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్ కోటాలో. సో ప్రభుత్వం ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు కోట్ల రూపాయలకు అమ్ముకోవటానికి చేసినటువంటి దుర్మార్గకరమైన ప్రయత్నం పీపీపీ మోడల్ అని క్లుప్తంగా, స్పష్టంగా, సూటిగా రాష్ట్ర ప్రజలకి అర్థమయ్యే విధంగా ఈ ప్రకటన ఉంది. ఏం చేద్దాం, కొనేసుకుందామా కోట్ల రూపాయలు పెట్టి? ఒక ఐదు కోట్లు పెట్టి సీటు కొనుక్కుంటాడు, ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఒక ముప్పై లక్షలు ఇరవై లక్షల ఫీజు కడతాడు, డాక్టర్గా బయటకు వస్తాడు. ఇంకా ఆయన బా డాక్టర్ బయటకు వచ్చేటప్పటికి పదిహేను కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు అవుతుంది. మరి పేదవాడి పరిస్థితి ఏంటి సార్?
మరి పేదోడు ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీలు చదువుకోవద్దు సార్? పేదోళ్ళు డాక్టర్లు అవ్వద్దా? మీ దగ్గర కేవలం స్టాఫ్ లేరని ఇదంతా పీపీపీ మోడల్లోకి వెళితే మరి పేదవాడి పరిస్థితి ఏంటి? పేదవాడు ఎక్కడికి వెళ్ళాలి? స్టాఫ్ను రిక్రూట్ చేయటం మీ బాధ్యత. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు తీసుకొస్తే ఆ గవర్నమెంట్ కాలేజీని ప్రైవేట్ కాలేజీలుగా మార్చి ఫిఫ్టీ పర్సెంట్ ఫీజులు అమ్ముకోవడానికి రేపు యాజమాన్యాలకు మీరు అనుమతిస్తే టోల్ గేట్లాగా వీళ్ళు ఎవ్రీ ఇయర్ ఎవ్రీ మంత్ వందల కోట్ల రూపాయలు ప్రాఫిటబుల్ టు రే రేషియోతోటి రేపొద్దున మెడికల్ కాలేజీలు నడిపితే ఇక ఈ దేశంలో విద్యకి ఏమైనా అవకాశం ఉందా? నిరుపేద ఎవడన్నా చదువుకోగలడా? ఒక రైతన్న కొడుకు ఎంబీబీఎస్ చదవగలడా? ఒక ఆటో డ్రైవర్ కూతురు ఎంబీబీఎస్ చదవగలదా? ఒక సాధారణమైన ఉద్యోగి కొడుకు డెంటల్ డాక్టర్ అవ్వగలడా? అంటే విద్యను అమ్ముతారా? విద్యను కోట్ల రూపాయలకు అమ్ముతారా? ఇదికైనా కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజలు. సో ఇది very very serious serious issue. ఈ ఇష్యూని మనం పూర్తిగా రేపు పద్దెనిమిదో తారీఖున జరిగే మహాధర్నా కార్యక్రమంలో ప్రభుత్వానికి కనుక పద్దెనిమిదో తారీఖున అసెంబ్లీ కూడా జరుగుతుంది, for your kind information. So ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల యొక్క యాంగ్విష్ ఎలా ఉంది, ప్రజల యొక్క బాధ పీపీపీ మోడల్లో ఈ విధంగా చేసి రాష్ట్ర ప్రజల్లో మెడికల్ అడ్మిషన్ చదవాలనుకునే విద్యార్థులు వెన్ను విరిచేటువంటి ఇలాంటి నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో మనం వ్యతిరేకించాలి. దీనికి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, విద్యార్థి సంఘాలు, యువత కంప్లీట్గా, నేను ట్రైబల్ ఏరియా వాళ్ళను కూడా మీకు జరిగిన అన్యాయానికి, డిఎస్సిలో మీకు జరిగిన అన్యాయానికి మీరు ఈ ప్రభుత్వం మీద పోరాడే సమయం వచ్చింది. యువత, మీరు బయటకు రాకపోతే సమాజం బాగుపడదు. మీకోసం మీరన్నా బయటకు రండి. మీకోసం మీ జీవితాలు బాగు చేసుకోవడం కోసం శ్రీశ్రీ గారు చెప్పిన కవిత ఇప్పటికీ కూడా మరొకసారి గుర్తు చేసుకోండి. పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఆ బానిస సంఖ్యలని విడిపించుకొని ఇలాంటి దుర్మార్గకరమైనటువంటి ప్రభుత్వాల మీద ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు సోయా లేదు పవన్ కళ్యాణ్కి. సో ఆయన గురించి తర్వాత మాట్లాడదాం. ఈరోజు ఆయన గురించి మాట్లాడే అవకాశం లేదు, ఎందుకంటే దానికంటే ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి. సో పీపీపీ మోడల్ని క్లుప్తంగా సూటిగా రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఇది ప్రభుత్వం విద్యను ప్రైవేటు పరం చేయటం అనేది ఖచ్చితంగా తప్పు. దీని మీద పూర్తి స్థాయిలో ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు చేసేటువంటి పోరాటం ఫలితంగానే మొన్న సుగాలి ప్రీతి మీద సోషల్ మీడియా చేసిన పోరాటం వల్ల సుగాలి ప్రీతి కేసు సీబీఐకి వెళ్ళింది. ఆ పాపకు న్యాయం జరిగే అవకాశం ఉంది. పీపీపీ మోడల్ని రద్దు చేసేంత వరకు ఈ రాష్ట్రంలో ప్రజల పోరాటం చేయకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రేపు అన్ని కాలేజీలు, అన్ని ఇన్స్టిట్యూషన్స్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలన్నీ ప్రైవేట్ కార్యాలయాలు చేసేసి ఇప్పటికే అరవై వేల ఎకరాలు అమ్మేశారు.
అరవై వేల ఎకరాలు అమ్మేశారు. ఎవడు కంపెనీ పెడతాడో ఎవడికి తెలియదు, ఎవడు కంపెనీ పెట్టాడో లేదో తెలియదు, ఎవడికి వెళ్తుందో తెలియదు. హైకోర్టుకి వెళ్తేనేమో గవర్నమెంట్ చేసింది చట్టం, ఇచ్చింది మాట, ఇక గవర్నమెంట్ నేనేం అనలేనని ఆయన చీఫ్ జస్టిస్ అంటాడు. రకరకాలుగా రాష్ట్రం దోచుకొని వెళ్ళిపోతుంది. ఎవరు కంపెనీ పెట్టారో ఎవరికి తెలియదు, ఎవరికి ల్యాండ్లు ఇచ్చారో ఎవరికి తెలియదు. జీవోలు కాన్ఫిడెన్షియల్గా పెడుతున్నారు, ఏ జీవో బయటికి రావటంలా. Where is the rule of law in the state? అడిగితే మళ్ళీ మా మీద దాడి, మీడియా దాడి, పత్రికల దాడి, సోషల్ మీడియా దాడి, డిజి డిజిటల్ మీడియా దాడి. Because we are helpless.